Hey guys, welcome back to our channel Swathi's FamJam. నా ఛానల్లో నేను లాంగ్ వీడియోస్ ఈ మధ్య చాలా తగ్గించేశాను. బట్ ఇదైతే నాకు చాలా special video. Please ignore my voice. ఒకేసారి అన్ని జబ్బులు వచ్చిన మీద పడిపోయినాయి, జలుబు, దగ్గు, జ్వరం, ఒళ్ళు నొప్పులు, అందుకే వాయిస్ కూడా చేంజ్ అయింది. మేము ఎక్కడికి వెళ్తున్నామో ఆల్రెడీ మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది. Vijayawada floods వల్ల ఎఫెక్టెడ్ ఏరియాస్ మీ అందరికీ తెలిసిందే కదా, సింగ్నగర్, పాయకాపురం, ఇంకొన్ని ఏరియాస్. సో వాటిల్లో కొంచెం ఎక్కువగా పాపం జనాలు ఇబ్బంది పడి ఎఫెక్ట్ అయిపోయినాయి. లైక్ ఫస్ట్ ఫ్లోర్స్ అన్నీ మునిగిపోయిన ఏరియాస్కి ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నారే, తను నేను కలిసి ఒకటి డిసైడ్ అయ్యాము. సో దాని రిలేటెడే ఈ వీడియో. బట్ ఈ ఏదైతే మేము పని చేస్తున్నామో దానికి చేయడానికి మాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి, తర్వాత లాస్ట్కి వెక్సప్ అయిపోయి మేము వద్దనుకొని తిరిగి వచ్చేసాము. అదేంటి అనేది మీకు వీడియో ఎండ్ దాకా చూస్తే అర్థమైంది. ఇక్కడ ఏంటంటే నేను ఇంటికి 1000 రూపీస్ ఇద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. సో వాళ్ళకి బయటకి క్యాష్ కనిపించకూడదు అని చెప్పి ఎన్వలప్లో పెట్టించేస్తాను. అండ్ తిను నాకు ఎలా పరిచయం అనుకుంటున్నారా, తిను నాకు ఏంటంటే వాట్సాప్లో మెసేజ్ చేశారు, లైక్ ఇలా మా వైఫ్ మీ వీడియోస్ చూసిద్దండి, చాలా ఇష్టం మీ వీడియోస్ అంటే, సో నాకు మీ help కావాలి, ఇలా నేను డొనేట్ చేయాలనుకుంటున్నాను అన్నారు. సో ఆబ్వియస్లీ నేను ఎస్ఏ చెప్తాను, ఎందుకంటే తను బెంగళూరు నుంచి వచ్చారు. అన్ని చిన్నపిల్లలకి బట్టలు తీసుకొని, దుప్పట్లు, టవల్స్ అండ్ పెద్దవాళ్ళకి కొన్ని షార్ట్స్. బట్ తనకేంటంటే ఎలా సెగ్రిగేట్ చేయాలో అవి అర్థం కాలేదు. సో దేనికి దానికి సెపరేట్ చేసి అట్లీస్ట్ అక్కడికి తీసుకెళ్ళేటప్పుడు మనకి బాగుండిద్ది అని చెప్పి అలా సెగ్రిగేట్ చేసేసి పెట్టేసుకున్నాము. అంటే ఆ ఏజ్కి వాళ్ళకి తగ్గట్టు ఇచ్చేద్దామని. బట్ అక్కడికి వెళ్ళాక మొత్తం రివర్స్ అయింది.
మాది ఒకటే
ఏమండి అంజలి, మా ఇంటికి వెళ్ళిపో, మన ఇంటికే వస్తారు.
అలాగే వెళ్ళిపోతానే. ఏంటో కొనుక్కొని
అండి అండి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోండి.
మేడం మీరు ఒకసారి ప్యాకింగ్ చేసుకుంటే, మీరు చేసుకుంటే ఇంటికి వెళ్ళి ఒకళ్ళని పిలుద్దామని. అమ్మా కొంచెం బా, నేను తీసుకో, నువ్వు బా, నేను తీసుకొస్తా. ఇద్దరు అమ్మాయిలు ఈడ వచ్చి ఇద్దరు అమ్మాయిలు చూసుకొని నువ్వు అమ్మా నేను వస్తా, కంగారు పడకండి. వన్ బై వన్ అయిపోతే మీకే.
బెంగళూరు నుంచి తీసుకొచ్చారా అన్నీ?
Thanks madam, మా బాధలు అర్థం.
బెంగళూరు నుండి వచ్చారు
అత్త 5 సంవత్సరాల పాప.
అమ్మో సార్ అట్లే, సార్ అట్లే,
ఎందుకు మీరే మీ దగ్గర పోయినట్టే.
నైన్ అవంతకాని పిలువు అంజి.
5 సంవత్సరాల పిల్లకంటే సరిపోద్ది.
ఇట్రా అవంతిక.
మా కొంచెం ఏమనుకోరా, నువ్వు వాళ్ళు ఉన్నారు కదా, మీకు ఇస్తారు, పక్కాకు వస్తాయి, అర్థం చేసుకోండి.
ఒకసారి అట్లే అమ్మా, అమ్మా కొంచెం జరుగుమా
కాదు అందరికి వస్తాయి, ఇబ్బంది ఏం లేదు.
సార్, అట్లేమా
ఒకసారి నుంచోబెట్టవే, ఆటో కాదు కాదు, ఒక పక్కన లైన్లో నుంచోబెట్టు,
వెళ్ళిపోతే బాగోదు చెప్తున్నా, అందరు కింద చెప్పారు.
నుంచోబెట్టు లైన్గా.
ఏమండి లైన్ గా నుంచండి. మా
బట్టలు డబ్బులు ఇస్తాను.
అమ్మా ఒక్క నిమిషం ఆగండి, నేను అందుకే అంటున్నా ఆగండి అంటున్నా.
ఏమండి ఎవరండి వెళ్ళిపోండి చెప్పింది అర్థం కావట్లేదు. ఎవరింటికి వాళ్ళు వెళ్తానే ఎత్తాడంట.
మీరు చెప్తున్నా ఓపెన్గా చెప్తున్నా, అర్థం కాదు.
ఓ కల్పన ఇంటికి వెళ్ళి నుంచో కల్పన, ఇంటికి వెళ్ళను కల్పన, ఓ నోటి కాడికి పోయిద్ది. డబ్బులు కూడా ఎత్తారంట, అర్థం చేసుకోరంటే అసలుకి.
వెళ్ళండి, ఎవరికాళ్ళు వెళ్ళండి, మేము ఇస్తాం.
వెళ్ళిపోండి. నాన్న గుమ్మాని ఎంతమంది నీటి నుంచో పెట్ట అంజలి.
మన చేతి బట్టి చెప్పలేదు, దయవు ప్రమాదం.
ఆంటీ వస్తే 1000 ఇస్తున్నాం కుటుంబానికి, అంతే. వెళ్ళిపోతే అందరికి వస్తాయి.
ఒక్క నిమిషం అక్కడే నిలబడి ఎవరింటి దగ్గర
ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోండి.
మేడం.
సో మేము డిసైడ్ అయింది ఏంటంటే ఫస్ట్ అక్కడ ఆ ఏరియా బాగా ఎఫెక్టెడ్ ఏరియా, అంటే పాపం వాళ్ళకి అసలు బట్టలు సరిగ్గా లేవు, ఇంట్లో అన్నీ పోయినాయి. నేను ఇళ్ళ లోపలికి కూడా వెళ్ళి చూశాను, ఏమీ లేవు. సో మేమేమనుకున్నామంటే కింద ఫ్లోర్స్ అన్నీ కలిపి ఒక 60 దాకా ఉన్నట్టున్నాయి గ్రౌండ్ ఫ్లోర్లో, అంటే 60 ఫ్యామిలీస్ ఉన్నాయి. వాళ్ళ వరకు బట్టలు అండ్ మనీ ఇద్దాం అనుకున్నాము. యాక్చువల్లీ నేనేంటంటే మంత్కి సరిపడా బియ్యం మూటలు వేద్దాం అనుకున్నాం. కానీ ఏంటంటే మా ఏరియాస్లో లైక్ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఆల్మోస్ట్ అన్ని చోట్ల సత్యసాయి ట్రస్ట్ ఇంకొన్ని ఫౌండేషన్స్ ఏంటంటే రైస్ మూటలు వేసేసారు ముందే. సో ఇంకా అవి ఎందుకులే, అట్లీస్ట్ 1000 అలా ఇంటికి ఇస్తే వాళ్ళు ఇంకేదన్నా యూజ్ చేసుకుంటారు కదా అన్నట్టు అనుకున్నా. బట్ నేను చేసిన మిస్టేక్ అది అనిపించింది నాకు. యాక్చువల్లీ మేము 2 ప్లేసెస్ దాకా వెళ్ళాము, వాంబై కాలనీ అండ్ ఇంకొక ఏరియా. ఇక్కడ ఏంటంటే మేము క్రౌడ్ని కంట్రోల్ చేయలేకపోయాము. బట్ పిల్లల్ని వాళ్ళని చూస్తే చాలా ఉసూరు అనిపించింది. బట్టలు సరిగ్గా లేవు, అందరూ పసిపిల్లలతో ఉన్నారు, ప్రెగ్నెంట్ లేడీస్తో. బట్ మేము help చేద్దామని వెళ్తే అక్కడ వాళ్ళకి అంటే నాకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. ఫస్ట్ ఫ్లోర్ ఓన్లీ కవర్ చేద్దామని మేము వెళ్ళాము, ఎందుకంటే సెకండ్ ఫ్లోర్స్కి రాలేదు కాబట్టి ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళ వరకు ఇద్దామని. బట్ అక్కడ ఎవ్వరు అట్లీస్ట్ అంటే ఎలా ఉన్నారంటే సెకండ్ ఫ్లోర్ వాళ్ళు వచ్చేస్తున్నారు, థర్డ్ ఫ్లోర్ వాళ్ళు వచ్చేస్తున్నారు. బట్ పాపం ఎఫెక్టెడ్ ఏరియాస్ ఈ లైన్ చూసారు కదా, మేము వద్దండి, మేము ఎవరింటికి వాళ్ళకి వచ్చి గ్రౌండ్ ఫ్లోర్లో చూసి మేము ఇస్తాము అని చెప్పినా కానీ ఎవ్వరూ వినట్లేదు. అసలు క్రౌడ్ ఆపలేకపోతున్నాం, ఏదేదో చెప్తున్నారు కానీ అసలు వినట్లేదు. ఎందుకంటే ఫస్ట్ నీడ్ ఉన్న వాళ్ళకి ఇస్తే పాపం వాళ్ళకి యూజ్ అయింది కదా, ఎందుకంటే వాళ్ళవి మొత్తం మునిగిపోయి ఉన్నాయి, వాళ్ళకి వాళ్ళే అరిసేసుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు. బట్ నాకు అర్థమైంది ఏంటంటే ఎప్పుడైనా ఫస్ట్ మనము కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఛాన్స్ ఇస్తే అట్లీస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఫ్రీగా వస్తుందన్నా ఎవరికి మనకి యూజ్ లేకపోయినా తీసుకున్నా అట్లీస్ట్ యూజ్ ఉన్న వాళ్ళకి తీసుకుంటే పాపం నీడ్ ఉంటుంది కదా. సో నెక్స్ట్ వేరే ప్లాన్తో వెళ్ళాము. తిరిగి వచ్చేసి ఇలా స్లిప్స్ రాసేసుకున్నాము, అంటే 1 2 3 4 అని.
60 ఇల్లులు ఉన్నాయి గ్రౌండ్ ఫ్లోర్లో. వాటికి మొత్తం 60 రాసేసుకొని ఎవరింటికి వాళ్ళకి లోపలికి వెళ్ళి ఆ స్లిప్ ఇద్దాం, ఆ స్లిప్ చూపిస్తేనే మేము ఇస్తామన్నట్టు ఇద్దాం అనుకున్నాం. మా ఓవరాల్ కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ ఎఫెక్టెడ్ అయిన వాళ్ళని కవర్ చేస్తే ఆ తర్వాత మిగిలిన వాళ్ళకి ఇవ్వచ్చు అని. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న అన్ని ఫ్లోర్స్కి ఇవ్వాలంటే ఎవ్వరు ఇవ్వలేరు. బట్ సెకండ్ టైం మేము వచ్చి ఇలా ప్లాన్ చేసింది కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. సో మేము అక్కడ ఒకళ్ళు తెలిసిన వాళ్ళని, అంటే లైక్ మేము వాళ్ళు చూపిస్తాం మేము ఇక్కడ ఏమేమి ఫ్లోర్స్ ఉన్నాయి అంటే, సో గ్రౌండ్ ఫ్లోర్ పాపం ఇక్కడ వీళ్ళకి కంప్లీట్గా మునిగిపోయినాయి, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి అందరికీ మేమే వెళ్ళి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్లిప్ ఇచ్చాము, అది తీసుకొని రండి అని. సో ఇలా చేసినా కానీ వాళ్ళు పై ఫ్లోర్ జోన్లు వచ్చేస్తున్నారు, గట్టి గట్టిగా అరిసేస్తున్నారు మాకు ఇవ్వాల్సిందే అని. నాకు అనిపించింది ఇలా చేస్తే ఎవరైనా వచ్చి ఎలా help చేస్తారు అనిపించింది. వాళ్ళల్లో వాళ్ళే గట్టి గట్టిగా తిట్టేసుకుంటున్నారు, మనం ఇలా ఉండటం వల్లే మన దగ్గరికి ఎవ్వరు రావట్లేదు, అన్నీ వచ్చినాయి వెళ్ళిపోతున్నాయని వాళ్ళకి వాళ్ళే తిట్టుకుంటున్నారు. కానీ మళ్ళీ మాట వినట్లేదు. కొంచెం ఆగండి అన్నా కానీ మీదకి పడిపోయి అన్నీ ఎందుకు ఇవ్వరు అన్నట్టు. అంటే గవర్నమెంట్ వాళ్ళని అడగటం వేరు, గవర్నమెంట్ కూడా ఇక్కడికి వచ్చి ఇవ్వాలంటే నాకు ఆ సిచ్యువేషన్ తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఎందుకంటే అస్సలు మాట వినట్లేదు, ఆగాలి కదా చెప్తున్నప్పుడు. బట్ వాళ్ళ బాధ వాళ్ళకు ఉండింది ఆబ్వియస్లీ, ఎందుకంటే వాళ్ళు చాలా నష్టపోయారు. కానీ బట్ మనం యాజ్ ఏ హ్యూమన్స్ ఏంటంటే ఫస్ట్ నష్టపోయిన వాళ్ళకి పోనీలే అని మనము మనకి వచ్చేయాలి అని అనుకోకుండా వాళ్ళకి ఒక ఛాన్స్ ఇస్తే అది చాలా మంచిది. ఇంకా మాకు కూడా పని చాలా ఈజీ అయ్యేది. మేము ఆల్మోస్ట్ 7-8 మెంబర్స్ వెళ్ళాము, బట్ ఎవరిని ఆపలేకపోయాము. సో ఫైనల్గా అయితే అందరికీ స్లిప్స్ ఇచ్చాము, 60 మెంబర్స్ రాసుకొని. అక్కడ ఇంకా క్రౌడ్ ఆపలేక కొంతమందికి ఇచ్చేసాము, ఇంకా అస్సలు ఆపలేకపోతున్నాం. సో వేరే ఏరియాకి వచ్చాము. అక్కడ కూడా సేమ్ కొంచెం అలాంటి ఎక్స్పీరియన్సే అయ్యింది. పాపం పిల్లలతో ఉన్నారు, బట్ అక్కడ కూడా అందాల్సిన వాళ్ళకి అందనీయట్లేదు. ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు రమ్మంటే రావట్లేదు. బట్ స్టిల్ మేము ఇంకా help చెయ్యాలి అని ఫిక్స్ అయ్యాం కాబట్టి ఇంకా పిల్లలందరినీ డ్రెస్సెస్ అవన్నీ తీసుకొచ్చాడు తను. నిజంగా తనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఎందుకంటే తను ఇలాంటి ఇనిషియేషన్ ఎందుకు తీసుకున్నాడంటే ఒకసారి నెల్లూరులో ఫ్లడ్స్ వచ్చినాయి అంట, అప్పుడు వాళ్ళు చాలా బాధలు పడ్డారంట. సో దానికోసం అని చెప్పి తను ఇవన్నీ తీసుకొని వచ్చారు. బెంగళూరు నుంచి వచ్చారు. అంతగా బస్ వేసుకొని ఆ లగేజ్ అంతా వేసుకొని నేను help చేశాను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి, బట్ స్టిల్ తను అలా రావటం అనేది నిజంగా గ్రేట్. కానీ ఇక్కడికి వచ్చి చూశాక ఏంటంటే 1 అవర్లో అయిపోయిద్ది అని అనుకున్నాడు తను, బట్ అవ్వలేదు. ఎందుకంటే అసలు ఎవరికి ఇస్తున్నాం అనేది మేము అర్థం కావట్లేదు. సెకండ్ రౌండ్ మళ్ళీ ఇంటికి వెళ్ళి అన్ని సైజెస్ బట్టి ప్యాక్ చేసుకొని వచ్చాము. సో తర్వాత పిల్లలందరికీ మంచిగా డ్రెస్సెస్ అవి ఈ అంటే సెకండ్లో వచ్చిన ఏరియాలో అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేసాము. అప్పుడు కొంచెం మాకు సాటిస్ఫాక్షన్ వచ్చింది, ఓకే మేమిద్దరు అనుకున్నది చేసాము అని. స్టిల్ కొన్ని మిగిలిపోయినాయి, బట్ ఇంకా మేమేం చేయలేకపోతాం, ఎందుకంటే వచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వస్తున్నారు, అంటే మేము అసలు help చేయాల్సిన వాళ్ళకి చేస్తామా లేదా అని. సో లాస్ట్కి ఇంకేమైనా చేయాలనుకుంటే ఒకవేళ చేద్దాం అనుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చేద్దాము, లేదా ఏదైనా ఆర్ఫనేజ్కి ఇద్దాంలే అనుకుని డిసైడ్ అయ్యాము. సో ఫైనల్గా అయితే కొంతమందికి కిడ్స్కి అయితే ఇచ్చాము. బట్ వాళ్ళని చూస్తే నిజంగా ఎంత నీడ్లో ఉన్నారనిపించిందో పాపం. కిడ్స్ కానీ ఎవరైనా అసలు వేసుకోవడానికి ఏంటంటే ఫ్లడ్ అనేది అది మనం తెలిసి వచ్చేది కాదు కదా. సో మాకేంటంటే కష్టమైపోయింది ఆ సైజెస్ చూసుకొని పిల్లల ఏజ్కి, ఎందుకంటే మళ్ళీ సేమ్ సైజ్ ఇవ్వకపోతే వేస్ట్ అయిపోతే అవి పనికిరావు కూడా. సో అందుకని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ని వెతుక్కోవడం కష్టమైంది. ఎంత సెగ్రిగేట్ చేసుకున్నా కానీ అక్కడే మా టైం అంతా వేస్ట్ అయిపోయింది. వాళ్ళేమో ఆగట్లేదు బాగా, అంటే ఒకరికొకరు మీదకి వచ్చేస్తున్నారు. నేను ఫ్లడ్స్ అప్పుడు వీడియో పెట్టినప్పుడు చాలామంది మిన్ని ఇంటి రుచులు పికిల్స్ ఇవ్వచ్చు కదా, ఫుడ్స్ డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు కదా మీరు, అది ఇది అని కమెంట్స్ పెట్టారు. అంటే ఎక్కువ మంది కాదు, ఒకరు ఇద్దరు ముగ్గురు. కొంతమంది అయితే మీరు డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు వీడియోస్ ఎందుకు తీయలేదు అన్నారు. యాక్చువల్లీ అప్పుడు మేమున్న సిచ్యువేషన్లో ఆ ఫుడ్స్ ఇచ్చి వీడియో తీసుకునేటట్టు లేదు. మా దగ్గర అసలు స్టాక్ ఉండదు మాకు ఇవ్వడానికి కూడా, ఎప్పటికప్పుడు మూవ్ అయిపోతూ ఉండేది. బట్ మేము చేయాల్సినంత help బాగానే చేశాము. చాలా వరకు నా వీడియోస్ బాగానే reach అయినాయి, help అందాల్సిన వాళ్ళకి అందింది. నేను ఫ్లడ్స్ అప్పుడు పెట్టిన వీడియో ప్రతిదీ మంచి అంటే వైరల్ అయినాయి. సిచ్యువేషన్స్ ఎవరికి ఎక్కడ ఇక్కడ చాలామంది రిలేటివ్స్కి ఫ్యామిలీస్కి అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో సోషల్ మీడియా ఆ టైంలో నాకు బాగా యూజ్ అయిందని అనిపించింది. నాతో పాటు మిగతా వాళ్ళకి నేను ఏవైతే జరిగినాయో ఇక్కడ ఏవైతే గవర్నమెంట్ నాన్ గవర్నమెంట్ ఎవరైతే help చేశారో అందరివి చెప్పాను. ఏవైతే జరగలేదో అవి కూడా మొత్తం నేను ఓపెన్గా చెప్పాను. స్టిల్ ఈ రోజు కూడా కమెంట్స్ వస్తాయి, కొంతమందికి ఏమో అంటే లైక్ help అందింది, కొంతమందికి అందలేదు. ఎస్, ఎందుకంటే ఈవెన్ నేను ఏ వీడియో పెట్టినా కానీ అదే 100% రైట్ అయిపోదు. ఎందుకంటే కొన్ని ఏరియాస్లో అలా జరగకపోవచ్చు, అది అబ్సల్యూట్లీ ఫైన్. మనం ఎవరిని తప్పు పట్టడానికి లేదు అసలు. సో ఇక్కడైతే మేమైతే గనక మ్యాక్సిమం పిల్లలందరినీ కవర్ చేసి ఉన్న వాళ్ళ వరకు ఇచ్చేసాము. వాళ్ళ హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు. ఎక్కువ పెద్దవాళ్ళకైతే అసలు ఏమీ తీసుకెళ్ళలేదు. కిడ్స్ లైక్ 6th class నుంచి లైక్ మంత్స్ బేబీ దగ్గర నుంచి ఇంకా 10th inter దాకా తీసుకొచ్చారు ఆయన. సో అవి మటుకు డిస్ట్రిబ్యూట్ చేశాము. సో మీరందరు కూడా తనని అప్రిషియేట్ చేయండి కింద కమెంట్ సెక్షన్లో. సో మేము కూడా ఇంటికి 1000 రూపీస్ అనేది మేబీ కొంచెం చిన్న థింగే, బట్ ఏదో ఒక దానికి వాళ్ళకి help అవుతాయి అని అనుకున్నాను నేను. కొన్ని ఏరియాస్లో వాళ్ళు పడే ఇబ్బందులు నేను చూసాక నాకు నిజంగా లిటరల్లీ మనం చాలా బెటర్ అండ్ చాలా మంచిగా ఉంటున్నాం అనిపించింది. ఏదో అంటారు కదా, మనకి అంటే మనకి ఎప్పుడు ఎంత మనకి బాగున్నా కానీ ఏదో ఒక లోటు ఉన్నట్టే ఉండింది. వన్స్ మనం ఇలాంటి ఏరియాస్లోకి వెళ్ళి వాళ్ళ లైఫ్ చూస్తే అప్పుడు మనం నిజంగా గోల్డెన్ స్పూన్ అనిపించింది. అంత ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు ఈ ఫ్లడ్స్ వల్ల, ఇంకా పాపం మొత్తం అన్నీ పోయి. సో త్వరగా అంతా కోలుకుంటుంది అనుకుంటున్నాను. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే కనుక విజయవాడలో మొత్తం క్లియర్ అయిపోయింది. రోడ్స్ అన్నీ నార్మల్ టు అంటే బ్యాక్ టు నార్మల్ అన్నట్టే అనుకోవచ్చు, అంత నార్మల్గా ఉంది. అఫ్కోర్స్ థింగ్స్ అవన్నీ ఆగమయ్యాయి. బట్ అవి కూడా మెల్లమెల్లగా ఓపిక ఉంది కాబట్టి అందరూ కొనేసుకుంటారు. అక్కడ కూడా గుర్తుపట్టారు మినీ వాళ్ళ మమ్మీ అని. సో లాస్ట్లో ఏంటంటే మనకి తోచినంత help చేయండి. ఎప్పుడైనా ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు మనం ఏది ఇస్తే తిరిగి ఆబ్వియస్లీ అదే తిరిగి వచ్చేది లైఫ్లో మనకి, అది మంచి అయినా చెడైనా. ఇంకా మా ఇంట్లో మంచిగా భోజనం పెట్టి తను బెంగళూరు రిటర్న్ వెళ్ళిపోయారు. Anyway, thank you so much for coming. Please do subscribe. Bye.